ఆకాశవాణి సింహపురి ఎఫ్ఎం కేంద్రం. బాలగేయాలు పిల్లలకు భాష పట్ల అభిమానాన్ని పెంచుతాయి. బాలగేయాలు పిల్లలను ఆనందపరుస్తాయి. పిల్లలకు మాతృభాష తెలుగును నేర్పించడంలో బాలగేయాలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. బాలగేయాలు వాటి ఆవశ్యకతను బాల సాహితీవేత్త టి.వి. రామకృష్ణ గారు మనకు తెలియజేస్తారు. వీరు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు బాలగేయాలు మరియు సైన్స్ అండ్ క్రియేటివ్ రైటింగ్ మీద వర్క్షాప్స్ ఇస్తుంటారు. అలాగే విద్యార్థులకు అందించే బోధనా పద్ధతులు మరియు తరగతి గది నిర్వహణ మొదలైన అంశాలపై గెస్ట్ లెక్చర్స్ ఇస్తుంటారు.
బాలగేయాలు వాటి ఆవశ్యకత, టి.వి. రామకృష్ణ. ఈ సందర్భంగా ముందుగా బాలగేయాలకు సరైనటువంటి నిర్వచనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన తెలుగులో తల్లులు పాడేటువంటి లాలిపాటలు, మొకుట పద్యాలు, పెద్దలు పాడుకునేటువంటి ఎగతాళి పాటలు ఇవన్నీ కూడా బాలగేయాల కింద జమ కట్టేశారు. ఇంగ్లీష్లో రైమ్స్ అని చెప్పుకునేటువంటి వాటిని మనం బాలగేయాలుగా పిలుస్తున్నాం. అలతి అలతి మాటలతో, చక్కని ప్రాసతో, లయబద్ధంగా, భావయుక్తంగా బడిలోనూ బయట పిల్లలు హాయిగా ఆనందంగా పాడుకునేవి బాలగేయాలకు సరైనటువంటి నిర్వచనం అని చెప్పవచ్చు. ఇవి చిన్నవిగా, పిల్లలు ఉపాధ్యాయులు తేలికగా పాడుకునేవిగా ఉండాలి. పిల్లలు సంతోషంగా ఆనందంగా ఆస్వాదించగలిగేవి, సులభంగా చెప్పగలిగేవి లేదా పాడుకోగలిగినవి బాలగేయాలకు ఇంకో నిర్వచనంగా మనం చెప్పుకోవచ్చు. కొన్ని పాఠశాలల్లో పాత తరం గేయాలను ఇప్పటికీ వల్లవేస్తున్నారు. వాటిని ఇప్పుడు కొన్నిటిని మనం పరిచయం చేసుకుందాం. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కున మింగావా. ఈ గేయంలో ఒక లయ ప్రాసతో పాటు భాషకు సంబంధించినటువంటి ప్రశ్నార్థకాలను పరిచయం చేయడం జరుగుతుంది. ఈ గేయాన్ని గమనించినప్పుడు భాషను నేర్పించడంలో గేయాలు ఎంత ఉపకరిస్తాయో మనకు అర్థమవుతుంది. ఇంకొక పాత తరం గేయాన్ని ఇప్పుడు మనం పరిచయం చేసుకుందాం. చుకుచుక్కు రైలు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగీనాక ఎక్కండి, జోజో పాప ఏడవకు, లడ్డూ మిఠాయి కొనిస్తాను, చల్లని కాఫీ తాగిస్తాను. ఇలా పాత తరంలో ఎవరు రాశారో తెలియదు కానీ ఇలాంటి గేయాలు మన తెలుగులో 30-40 దాకా ఇప్పటికీ చలామణి అవుతూ వస్తున్నాయి. అయితే ఇప్పటికీ అవే పాత తరం గేయాలను మన పిల్లలకు పరిచయం చేస్తూ మనం గడిపేస్తున్నాం. కొత్త గేయాలని తెలుగులో సృజించినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అంతేకాదు, తెలుగులో బాలగేయాల సంఖ్య చాలా తక్కువగా ఉంది. బాలగేయాల పేరుతో చాలామంది రచయితలు బాలగేయాలు రాస్తున్నారు కానీ అవి బాలగేయాల నిర్వచనానికి దగ్గరగా ఉండటం లేదని మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇంగ్లీష్లోనూ హిందీలోనూ ఇతర భాషల్లోనూ బాలగేయాలు చాలా విరివిగా ఉన్నాయి. అయితే మన తెలుగులో మాత్రం బాలగేయాలు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయనే విషయం మనం తెలుసుకోవాలి. అసలు బాలగేయాలు లేదా రైమ్స్ ఎందుకు పరిచయం చేయాలి? ఈ ప్రశ్నను మనందరం ఒకసారి వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ కూడా. ప్రాథమిక స్థాయిలో భాషను పరిచయం చేయడానికి బాలగేయాలు ఒక అద్భుతమైన సాధనంగా పనిచేస్తాయి. ఇవి భాష మీద అభిమానాన్ని పెంచుతాయి, కొత్త పదాలను పరిచయం చేస్తాయి, భాషలో ధ్వనులను అర్థం చేసుకోవడంలో గేయాలు బాగా ఉపయోగపడతాయి. ఇవి ముఖ్యంగా తర్వాత దశలో పిల్లలు చదవడానికి, రాయడానికి ముఖ్యమైన పునాదులు అవుతాయి. గేయాలు వినికిడి శక్తిని పెంపొందిస్తాయి, జ్ఞాపక శక్తిని పెంపొందిస్తాయి, శ్రద్ధను ప్రేరేపిస్తాయి, విలువలు, క్రమశిక్షణ, ధ్యాస వంటి వాటిని కల్పిస్తాయన్నటువంటి ఎటువంటి సందేహం లేదు. కథలు, గేయాలు ప్రాథమిక దశలో అత్యంత ముఖ్యమైన విషయాలని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, అట్లాగే బళ్ళు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఇంకొన్ని గేయాలని పరిచయం చేసుకుందాం. జై సీతారాం గారు చాలా గేయాలు రాశారు పిల్లల కోసం. వాటిని మనం గమనించినట్లయితే భాషను పరిచయం చేయడంలో ఎంత అవసరమో ఈ గేయాలను చూసినప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
అక్కా పెట్టు చుక్కా బొట్టు, అవ్వా నాకు బువ్వా పెట్టు, అమ్మా నాకు బొమ్మ ఇవ్వు, నాన్న నాకు పెన్ను ఇవ్వు. అక్కా పెట్టు చుక్కా బొట్టు, అవ్వా నాకు బువ్వా పెట్టు, అమ్మా నాకు బొమ్మ ఇవ్వు, నాన్న నాకు పెన్ను ఇవ్వు. ఈ చిన్న గేయంలో సామాజిక అంశాలతో పాటు పద ఉచ్చారణ ఎలా ఉండాలో తెలియజేస్తుంది. అలాగే ఒత్తులు ఎలా పలకాలో స్పష్టంగా తెలియజేస్తుంది. అలాగే మన పాత తరంలో గురజాడ గారు కూడా పిల్లల కోసం ఒక గేయాన్ని రాశారు. దాన్ని ఒకసారి మనం ఇప్పుడు పరిశీలిద్దాం. అరటికాయ బజ్జీ, మినప్పప్పు సొజ్జి, కలిసిమెలిసి తిందాం, కథలు వెతలు విందాం. అరటికాయ బజ్జీ, మినప్పప్పు సొజ్జి, కలిసిమెలిసి తిందాం, కథలు వెతలు విందాం. ఎంత అద్భుతమైనటువంటి గేయమో గమనించండి. సామాజిక అంశాలను సృజిస్తూ ప్రాస పదాలను ఒత్తులను పరిచయం చేస్తూ భావావేశాలకు సంబంధించినటువంటి ఈ చిన్న గేయంలో మనకి పిల్లల కోసం గురజాడ గారు రాశారు. బాలగేయాలకు సరైనటువంటి నిర్వచనాన్ని గురజాడ గారు ఎంత అద్భుతంగా మనకు అందించారో మనం అందరం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి గేయాలను పరిచయం చేసినప్పుడు భాష మీద అభిమానం పిల్లలకి ఎందుకు పెరగదు అని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలు లయబద్ధంగా ఆడుతూ పాడుతూ ఈ పాటలను పాడుతూ తప్పకుండా ఆనందిస్తారు. పిల్లలు తమ చుట్టూ ఉండేటువంటి పరిసరాలను గమనిస్తారు. అట్లాగే పరిసరాల్లో వాళ్ళ చుట్టూ ఉండేటువంటి పదాలను, వాళ్ళకు పరిచయమైనటువంటి వాతావరణాలను, వీటి మీద వాళ్ళకు ఆసక్తి, వీటి మీదంతా కూడా వాళ్ళ ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బాలగేయాల్లో అటువంటి పదాలను మనం పరిచయం చేసినప్పుడు వాళ్ళు అమితంగా ఆనందిస్తారని మనం గమనించాలి. ఇప్పుడు జై సీతారాం గారి ఇంకొక గేయాన్ని మనం కూడా పరిశీలిద్దాం. ఈగా ఈగా వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో, శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండా వెళ్ళుతా. దోమా దోమా వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో, మురుగునీరు లేకుంటే తిరిగైనా చూడను. సామాజిక అంశాలను సృజిస్తూ జై సీతారాం గారు రాసినటువంటి చిన్న గేయం పిల్లలకు ఎంత గొప్ప సందేశాన్ని ఇస్తుందో మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి గేయాలతో పిల్లలు హావభావాలతో వ్యక్తపరచడానికి లేదా ఒక నాటకీయతను ప్రదర్శించడానికి ఈ గేయాలు ఎంతో దోహదం చేస్తాయని మనం అర్థం చేసుకోవాలి.
అట్లాగే మన ఆచారాలు, సాంప్రదాయాలు, జానపద సంస్కృతి, ఇలా అనేక విషయాలు ద్వారా మన గేయాల ద్వారా మనం పరిచయం చేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనకు బాలగేయాల్లో చాలా కరువు ఉంది, చాలా తక్కువ ఉన్నాయి. ఇవి జై సీతారాం గారు రాసినటువంటి బాలగేయాలు అవన్నీ కలుపుకున్నా కూడా మనకి 300, 350 కంటే ఎక్కువ లేవు. సో దానితో 2, 3 తరగతి, 5వ తరగతి వరకు ఉండేటువంటి పిల్లల కోసం దాదాపు ఒక 60 బాలగేయాలని నేను రాశాను. వాటికి బుడుగో బుడుగో అని పేరు మీద పుస్తకం ప్రచురించాను. వాటిల్లో కొన్నిటిని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. చెట్టు మీద వాన టప్ టప్ టప్, గట్టు మీద వాన టప్ టప్ టప్, చెట్టు మీద వాన, గట్టు మీద వాన, ఇంటిపైన వాన టప్ టప్ టప్, ఇంటి బయట వాన టప్ టప్ టప్, రోడ్డు మీద వాన టప్ టప్ టప్, గొడుగు పైన వాన టప్ టప్ టప్, నా మీద లేదంట ఎందుకంట టప్ టప్ టప్. ఎందుకంటే పిల్లవాడు గొడుగు వేసుకుని ఉంటాడు కాబట్టి బొమ్మలో మనం చూపిస్తాము, అటు వాడి మీద వాన పడదు. ఇక్కడ పిల్లలకి వానంటే భలే ఇష్టము. వానలో తడవడం, గొడుగులో వెళ్ళడం, ఇవన్నీ పిల్లలకు ఇష్టమైనటువంటి విషయాలు. కాబట్టి వాళ్ళకు అనుభవంలో ఉన్నటువంటి విషయాలు పిల్లలు వినడానికి చాలా ఇష్టపడతారు. ఇలాంటి గేయాలను పిల్లలు చాలా ఆనందంగా ఆస్వాదిస్తారు తరగతి గదిలో, బయట కానీ. ఇప్పుడు నేను రాసినటువంటి ఇంకో గేయాన్ని పరిశీలిద్దాం. అమ్మ చేతి వంట నాకెంతో ఇష్టమంట, నాకేమో ఆకలంట, బడేమో వదలరంట, అమ్మగోరు ముద్దలు నాకేనంట, గంట కొట్టినాక నేబోయి తింట. అమ్మ చేతి వంట నాకెంతో ఇష్టమంట, నాకేమో ఆకలంట, బడేమో వదలరంట, అమ్మగోరు ముద్దలు నాకేనంట, గంట కొట్టినాక నేబోయి తింటా. ఇలా లయ, ప్రాస, వాళ్ళ అనుభవాలు, భావవేశానికి సంబంధించినటువంటి అంశాలు ఈ గేయంలో ఉంచడం జరిగింది. ఇలాంటి గేయాలు విన్నప్పుడు పిల్లలు భాషను నేర్చుకోవడానికి ఎందుకు ఇష్టపడరు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే దురదృష్టం ఏమిటంటే ఇంగ్లీషు రైమ్స్కి ఇచ్చినటువంటి ప్రాధాన్యత మన తెలుగు బాలగేయాలకు మన బడులల్లోనూ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ఇంట్లో తల్లిదండ్రులుగాను ఇవ్వటం లేదు.
ఇప్పుడు ఇంకొన్ని గేయాలని పరిచయం చేసుకుందాం. ఎండాకాలం వచ్చింది బుడుగో బుడుగో, ఎండల్ని తెచ్చింది ఉడుకో ఉడుకో. వానాకాలం వచ్చింది బుడుగో బుడుగో, వానల్ని తెచ్చింది గొడుగో గొడుగో. చలికాలం వచ్చింది బుడుగో బుడుగో, చల్లగాలి తెచ్చింది వణుకో వణుకో. ఇలా భావాలను వ్యక్తపరచడంలోనూ అభినయం చేయడం పిల్లలు చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా బాగా ఆనందిస్తారు. తరగతి గది లైవ్లో ఉంచడం అనేటువంటి విషయాన్ని మనం చాలా సందర్భాల్లో వాడుతుంటాం. ఇంతకంటే లైవ్ ఏముంటుంది? పిల్లలు ఆనందంగా గెంతులేస్తూ ఈ పాటలు గేయాలు పాడుతున్నప్పుడు క్లాస్ రూమ్లో ఇంతకంటే లైవ్ మనకి ఇంకేం కావాలి? టీచర్కు ఈ విషయం అర్థమైతే పిల్లలు బడిలో ఎంతో ఆనందంగా గడపగలుగుతారు. ఇంకో గేయం పరిచయం చేసుకుందాం. నా పేరు ఉర్లగడ్డ, నేనేమో దుంపకూర. నా పేరు ఉర్లగడ్డ, నేనేమో దుంపకూర. నా పేరు బెండకాయ, నేనేమో కాయగూర. నా పేరు బెండకాయ, నేనేమో కాయగూర. నా పేరు తోటకూర, నేనేమో ఆకుకూర. నా పేరు తోటకూర, నేనేమో ఆకుకూర. ఇలా ప్రాథమిక దశలో పిల్లలకు భాషాపరమైనటువంటి ఎన్నో విషయాలు మనం నేర్పించవచ్చు. భాషను పిల్లలకు పట్టించడంలో గేయాన్ని ఒక మంచి సాధనంగా, గేయాలను మనం ఒక మంచి సాధనంగా మనం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ గేయాన్ని గమనించండి. పిల్లలు ఎంత ఆనందంగా ఈ గేయాన్ని ఆస్వాదిస్తారో నేను పిల్లలతో అనుభవంలో చేసుకున్నటువంటి ఇది. కుక్కలు అరిచే భౌ భౌ భౌ, కాకులు అరిచే కౌ కౌ కౌ, పిల్లులు అరిచే మ్యావ్ మ్యావ్ మ్యావ్, మేకలు అరిచే మే మే మే, కప్పలు అరిచే beck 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 beck, బాతులు అరిచే quack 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 quack. ఇలాంటి గేయం చెప్పినప్పుడు తరగతి గది అంతా కూడా కాకులు, మేకలు, కప్పల అరుపులతో నిండిపోతుంది. ఇట్లా శబ్దాలు, అరుపులు పిల్లలు నేర్చుకోగలుగుతారు. ఇట్లా మనం భావయుక్తంగా వాయిస్ మాడ్యులేషన్తో చెప్పినప్పుడు పిల్లలు తప్పకుండా ఆనందిస్తారు. దీనికి టీచరు పెద్దగా సంగీతం ఏం నేర్చుకోవాల్సినటువంటి పని లేదు. కొంచెం రాగయుక్తంగా, భావయుక్తంగా హావభావాలు చేస్తూ గేయాలను పాడితే చాలు. అప్పుడు క్లాస్ ఎంత లైవ్గా ఉంటుందో మనం అసలు చెప్పలేం.
ఇంకొక గేయాన్ని పరిశీలిద్దాం. పచ్చా పచ్చని అరటి పండు, దానిని తింటే బలము మెండు. పచ్చా పచ్చని అరటి పండు, దానిని తింటే బలము మెండు. చక్కెరకేళి తీయగనుండు, నాకు రెండు నీకు రెండు. ఈ చిన్న గేయంలో రుచులను పరిచయం చేయడం జరిగింది. ఏదైనా సమానంగా పంచుకోవాలనేటువంటి ఒక సందేశం ఈ గేయంలో ఇమిడి ఉంది. మనం ప్రత్యేకంగా పిల్లలకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. ఇలాంటి గేయాలని పిల్లలకు వల్లవేస్తున్నప్పుడు సునాయాసంగా వాటి భావాలను మనసులో వాళ్ళు ఇమిడ్చుకుంటారు. ఇప్పుడు ఇంకొక వైజ్ఞానిక గేయం విందాం. అమ్మో అమ్మో ఆకాశం, అనంతమైన ఆకాశం, కోటానుకోట్ల నక్షత్రాలు, వెలుగులు చిమ్మే నవగ్రహాలు, వరుసకు భూమి మూడో గ్రహం, భూమికి చంద్రుడు ఉపగ్రహం. అమ్మో అమ్మో ఆకాశం, అనంతమైన ఆకాశం, కోటానుకోట్ల నక్షత్రాలు, వెలుగులు చిమ్మే నవగ్రహాలు, వరుసకు భూమి మూడో గ్రహం, భూమికి చంద్రుడు ఉపగ్రహం. ఇట్లా అంకెలు, ఒత్తులు, కొత్త పదాలు, శబ్దాలు, వైజ్ఞానిక విషయాలు ఇవన్నీ కూడా మనం గేయాల ద్వారా పిల్లలకి పరిచయం చేయొచ్చు. ఆ గేయాల్లోని పదాలను స్పష్టంగా పలకడం వల్ల తర్వాత వాళ్ళు రాసే క్రమంలో భాషను స్పష్టంగా రాయగలుగుతారు. ఇలా పిల్లలు తరగతి గదిలో గేయాలను భావయుక్తంగా పాడుతున్నప్పుడు వాళ్ళకి బిడియం పోతుంది, స్వేచ్ఛగా హాయిగా ఉండగలుగుతారు. టీచర్తో అనుబంధం కూడా పెరుగుతుంది. పిల్లల అనుభవానికి దగ్గరగా ఉండేటువంటి ఈ గేయాన్ని ఒకసారి పరిశీలిద్దాం. నా చిన్ని సైకిల్ అంటే నాకెంతో ఇష్టమంట, నా చిన్ని సైకిల్ అంటే నాకెంతో ఇష్టమంట, వీధులన్నీ చుట్టొస్తా అందరినీ కలిసొస్తా, వీధులన్నీ చుట్టొస్తా అందరినీ కలిసొస్తా, సరుకులన్నీ తెచ్చిస్తా పాలు పెరుగు తెచ్చిస్తా, సరుకులన్నీ తెచ్చిస్తా పాలు పెరుగు తెచ్చిస్తా, అమ్మకేమో మాటిస్తా గంటలోన వస్తానంట, అమ్మకేమో మాటిస్తా గంటలోన వస్తానంట, చీకటంట ఇంటికొస్తా అమ్మ చేత తిట్లు తింటా, చీకటంట ఇంటికొస్తా అమ్మ చేత తిట్లు తింటా. ఇక్కడ ఈ గేయం గమనించినప్పుడు పని విలువ, బాధ్యతలు ఇవన్నీ ఈ పిల్లలు ఈ గేయం ద్వారా గ్రహిస్తారు అని మనం అర్థం చేసుకోవాలి.
సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అనే మనం వేరే క్లాసులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఇట్లాంటి గేయాలను మనం ప్రాథమిక దశలో పరిచయం చేసినప్పుడు ఇట్లాగా వాళ్ళకి పెద్ద అయిన తర్వాత సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ క్లాసులు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. అట్లాగే పిల్లలకు అద్దం, గ్లాసులు, టోపీలు, గాలిపటాలు ఇలా చాలా అంశాలు ఇష్టమైనవిగా ఉంటాయి. వాటి మీద గేయాలు ఉన్నప్పుడు వాళ్ళు అమితంగా ఆనందిస్తారు. అలాంటి గేయం ఒకటి విందాం. అద్దం ముందు నేనుంటా, అద్దం చూసుకు ముందుంటా, అందం చూసుకు ముందుంటా. అద్దం ముందు నేనుంటా, అందం చూసుకు ముందుంటా. కోటేరు ముక్కు నాదేనంట, చక్కటి మోముకు అందమంట, అందమట, చక్కటి మోముకు అందమట. రింగుల జుట్టు నాదంట, చెవికి పోగులు అందమట. పావడ జాకెట్లు నేనుంటా, బాలసుందరి నేనేనంట, చక్కని చుక్క నేనేనంట, ముద్దు మురిపాలు నాకేనంట. పిల్లలలో ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటాం మనం, ఇది చాలా అవసరం. ఇలాంటి గేయాలు వాళ్ళు నేర్చుకున్నప్పుడు, విన్నప్పుడు వాళ్ళ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. భాష, సంస్కృతి, కట్టు బొట్టు లాంటి విషయాల మీద కూడా ఇట్లాంటి గేయాలు విన్నప్పుడు ఒక అవగాహన కలుగుతుంది. ఇలాంటి గేయాలను పరిచయం చేసినప్పుడు విలువలను గురించి ప్రత్యేకంగా మనం పిల్లలకి పాఠాలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇవంతా కూడా ఈ గేయాల్లో మనం ఇమిడి ఉంటాయి కాబట్టి వాళ్ళు వాటిని తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటారు. అట్లాగే ప్రకృతిని ఆరాధించడం, పరిశీలించడం పిల్లలకు ప్రాథమిక స్థాయిలో మనం నేర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలాంటి గేయాలను కూడా మనం పిల్లలకు పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి గేయాన్ని ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఆకాశపు అంచున తాటి చెట్లు, పొలాల గట్లన తాటి చెట్లు. ఆకాశపు అంచున తాటి చెట్లు, పొలాల గట్లన తాటి చెట్లు. తాటి బద్దలతో పందిరి వేస్తాం, తాటిమానుతో దులాలు చేస్తాం. తాటిమానుతో దులాలు చేస్తాం, తాటిబద్దతో పందిరి వేస్తాం. ఆకుల్ని కోసి గుడిసెలు కడతాం, తాటినారతో బిర్రుగా కడతాం. తాటి ముంజలు జుర్రుకు తింటాం, తాటి పండును చీక్కుని తింటాం. ముర్రగుంజలు నంజుకు తింటాం, తేగలు మాత్రం సంపటికేస్తాం.
ఇప్పుడు మనం చదువు పేరుతో పిల్లలు పరుగులు పెడుతున్నారు. ప్రకృతిని గమనించడం, ప్రకృతిని ఆస్వాదించడం ఇలాంటివన్నీ మనకు మన పాఠశాలలో, మన పరిసరాల్లో అసలు కరువైపోయినాయి. కాబట్టి చిన్న వయసులోనే ప్రకృతి అంశాల మీద అవగాహన కల్పిస్తే ఈ బాలగేయాలు, కథలు లాంటి వాటి ద్వారా వాళ్ళు జీవితాంతం వాటిని పాటిస్తారనే విషయం మనం తెలుసుకోవాలి. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఇక మన మాతృభాష తెలుగు నేర్పించడంలో మనం ఇప్పటికీ పిల్లి మొగ్గలు వేస్తూనే ఉన్నాం. ప్రాథమిక స్థాయిలో పిల్లలకు భాష పట్ల అభిమానం పెంచడంలో మనం విఫలమవుతూనే ఉన్నాం. అక్షరాలతో, పదాలతో కుస్తీ పడుతూ పిల్లల నోట్లో భాషను కుక్కడానికి ప్రయత్నిస్తున్నాం. దానికి తగ్గట్టుగా మన వాచకాలు కూడా అలాగే ఉంటున్నాయి. ఈ భాష అనేది భావావేశాలకు, భావ వ్యక్తీకరణకు ఒక గొప్ప వినిమయ సాధనమైనటువంటి విషయం మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ కథలు, గేయాలు ఇవన్నీ కూడా దీనికి చాలా తోడ్పడతాయనే విషయం మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇంట్లో తల్లిదండ్రులు, బళ్ళల్లో ఉపాధ్యాయులు ఈ బాలగేయాలను, కథలను విరివిగా పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. భాషను పరిచయం చేయడం, నేర్పించడం, భాష పట్ల అభిమానం పెంచడానికి ఖచ్చితంగా గేయాలు ఉపయోగపడతాయని మనందరం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.